హాయ్, నమస్తే అండి. నేను సారంగ్ Pani. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నా వెనుక చూస్తున్నారు కదా, ఇది ధర్మసాగర్ రిజర్వర్ అండి. ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు మాత్రం ఈ ప్లేస్కి వస్తా, చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం చెరువు దగ్గరికి మాత్రం రానివ్వరు, ఎందుకంటే మనకు పైనే ఆపేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియాలో మాత్రం ఈత రాని కొందరు కాలేజ్ స్టూడెంట్స్ ఇట్లా చెరువులో చాలామంది ఈత రాక పడి చనిపోయిళ్ళు. అందుకోసం ఇక్కడ మాత్రం చెరువు దగ్గరికి అయితే పోనివ్వరు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఎట్లున్నది అనేది నేను మీతోని షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి మాత్రము 3 సంవత్సరాలు అవుతుందండి. నా గతంలో నాకు కోవిడ్ టైంలో ముఖ్యంగా మనకు నిత్యావసరాలుగా మనం వాడుకునే కూరగాయలు కానీ ఇంకా వేరే వేరే ఇతరత్ర ఏది కావాలన్నా కానీ మనకు ఆ టైంలో ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నామో మనకు తెలిసిందే. కాకపోతే నాకు అంతకుముందే నేను ఎక్కువ శాతం చెట్లు కానీ ఏదైనా పూల చెట్లు కానీ పళ్ళ చెట్లు కానీ ఎక్కువ శాతం కలెక్షన్ చేసి నేను పెట్టేటోడిని. ఆ టైంలో ముఖ్యంగా మనకి ఏంటంటే యూట్యూబ్ బాగా నేను సెర్చ్ చేసినండి. అంటే కొత్తగా ఒక డిఫరెంట్ పండ్ల చెట్లు కానీ వేరే పూల చెట్లు కానీ ఆర్నమెంట్ చెట్లు కానీ ఉంటాయి కదా, ఆ మొక్కల కోసం నేను బాగా యూట్యూబ్లో మాత్రం బాగా సెర్చ్ చేసేవాడిని. నా దగ్గర డబ్బులు లేకున్నా కానీ ఏదైనా మొక్క కావాలన్నప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడైనా తీసుకుని అయినా కానీ నేను మొక్కలు తీసుకొచ్చేటోని. అంత పిచ్చుండే నాకు. సరే మనం కూడా ఒక ఛానల్ పెట్టచ్చు కదా, మనం ఇంత కష్టపడి చేస్తున్నాం, మనం కూడా ఒక ఛానల్ పెట్టచ్చు కదా అనే ఆలోచన వచ్చినప్పుడు నాకు ముఖ్య సమస్య ఏంటంటే, అసలు నాకు ముఖ్యంగా నా మైనస్ ఏంటంటే నా మాట తడబడుతుంది ఎక్కువ శాతం, నాకు నత్తిపోతుంది, సరళంగా మాట రాదు. కాకపోతే నేను చేస్తే ఎట్లుంటుంది అని నాకే కొంత సందేహం అనేది, ఒక భయం అనేది ఉండే. ఎట్లయితుంది, రిసీవ్ చేసుకుంటారా, మా వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, మనకి ఎందుకులే అది కొందరు మాత్రమే చేయాల్సింది, మనకు అంత సెట్ కాదు అన్న టైప్లో నాకే ఎన్నో సందేహాలు ఉండే. సరే ఒక్కసారి అయితే ట్రై చేద్దామనే ఆలోచనతోనే నా దగ్గర చిన్న మొబైల్ ఉండే. ఆ మొబైల్తో మాత్రం నేను ఒక వీడియో షూట్ చేసి అది యూట్యూబ్లోనే నేను అది ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా ఎడిట్ చేయాలి అని చెప్పేసి తెలుసుకొని కొంతవరకు చేసి నేను అప్లోడ్ చేసిన. అప్లోడ్ చేసిన తర్వాత నా ఓవర్ కాన్ఫిడెంట్ ఏంటంటే నా ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ ఉన్నారు 50 మంది, నేను పనిచేసే వాళ్ళు కూడా 50 మంది, ఒక గ్రూప్స్ ఉంటాయి కదా మన వాట్సాప్ గ్రూప్స్, అలా షేర్ చేస్తే నాకు ఈజీగా 1K views అవుతాయి అని చెప్పి అతిగా ఉండే అప్పుడు ఆలోచన. చేయొచ్చులే పోనీలే ఏమవుతుంది అన్న ఆలోచనతో స్టార్టింగ్ అయితే ప్రయత్నం చేసిన. 1-2 వీడియోలు అయితే నేను అప్లోడ్ చేసిన.
చేసిన తర్వాత మనకి ఏంటంటే మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, క్లాస్మేట్ గ్రూప్ అని ఒకటి ఉంటుంది, లేకపోతే మనకు సంబంధించినవి మన కమ్యూనిటీ గ్రూప్ అని ఉంటాయి, మన పనిచేసే కాడ మన ఫ్రెండ్స్ కొలీగ్స్ వాళ్ళ గ్రూప్ ఉంటుంది. కాబట్టి నేను షేర్ చేసేటోడిని. షేర్ చేసినప్పుడు సరే మనోడు ఏదైనా ప్రయత్నం చేస్తుండలే అనే ఆలోచన కొందరికి ఉండొచ్చు, కొందరికి అసలే ఉండకపోవచ్చు. అట్లాంటిది ఏంటంటే మన గ్రూప్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ప్రోత్సాహం కంటే నిరుత్సాహపరిచేటోళ్ళు ఎక్కువ అయిపోయారు. అలా మనం అప్లోడ్ చేసినామనుకో, ఏంద్రా బాబు నీది అన్న టైప్లో అయిపోయింది. అయిపోయినప్పుడు ఏంటంటే సరేలే ఇక మనకు 1-2 సార్లు నేను అలాగే ప్రయత్నం చేస్తాను. ఇవాళ వీడియో అప్లోడ్ చేసిందంటే వెంటనే తెల్లారంగా మా ఫ్రెండ్ కదా, మా ఫ్రెండ్స్ గ్రూప్ కదా, మా క్లాస్మేట్ గ్రూప్స్ కదా అని దాంట్లో షేర్ చేస్తుండే, ఇది మన కమ్యూనిటీ గ్రూప్ కదా అని చెప్పేసి ఏదేదో షేర్ చేస్తుండే. వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోయారు. ఒక డిఫరెంట్ వేలో పోయినప్పుడు ఏంటంటే ఎవరినైనా కానీ అవసరమా అని ఫస్ట్ నెగిటివ్గా స్టార్ట్ చేస్తారు. చేసినప్పుడు ఏంటంటే కొంత నేను నిరుత్సాహానికి గురైన తర్వాత ఏంటంటే మనకు ఇక ఇంట్లో మనం పెట్టదురా బాబు అంటే నా గ్రూప్లో ఉన్నదంటే వాట్సాప్ గ్రూప్లో కనుక నేను ఉన్నాను అనుకో వాళ్ళ గ్రూప్లో ఖచ్చితంగా నేను అదే పొరపాటు చేస్తూ ఉంటా. అందుకోసం ఫస్ట్ నేను ఏం చేసినంటే అన్న నుండి ఫస్ట్ ఎగ్జిట్ అయిపోయినా. ఆ తర్వాత ఎందుకంటే వాళ్ళకు విసిగించద్దు, పర్సనల్గా ఎవరైనా ఫ్రెండ్స్కి పంపిస్తే పంపిద్దాం, లేకపోతే లేదని చెప్పేసి నేను వీడియో తీసుకునేటోడిని, అప్లోడ్ చేసేటోడిని, వదిలేసేటోడిని. ఆ విధంగా చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే ఒక క్యాండిడేట్ ఏంటంటే మనకు సెట్ కాదు, ఆ టైప్ ఆఫ్ పీపుల్ మాత్రమే తీయాలి, మనకెందుకు మాటలు ఏంటంటే నాకు కొంచెం ఎక్కడనో నాకు మనం చేయలేము ఎందుకు ఇవన్న టైప్లో మాట్లాడినప్పుడు ఏంటంటే సరే చూద్దాం, ఇప్పుడు తను అన్నాడు కదా అది నాకు అది ప్లస్సే అనుకుంటా, ట్రై చేద్దాం. ఒక 50 వీడియోలు అయితే నేను ఎలాగూ చెట్లు తీసుకొచ్చి పెట్టడం కానీ ఇంకా వాటికి సంబంధించింది ఏదైనా నేను చేస్తా కదా, నాకు వచ్చిన పని నాకు నచ్చిన పని ఇదే అని చెప్పేసి నేను కంటిన్యూగా ఇవైతే నేను పెట్టేటోడిని. ఎవరు నాకు అసలు గ్రూప్ వాస్తవానికండి నా మొబైల్లో ఫ్రెండ్స్ గ్రూప్ అని అది పెద్దగా నేను ఏమి ఉండ, ఎందుకంటే మనకు ఉంటే నాకు ఏంటంటే ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఏదో ఈగో కాదు, లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళకంటే పెద్ద నేను తోపని కాదు, కానీ ఉంటే నాకు నా మైనస్ ఏంటంటే ఇవే. నేను గ్రూప్లో మనం ఏంటంటే మనం షేర్ చేస్తూ ఉంటాం, షేర్ చేసినప్పుడు ఒకరికి నచ్చచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు. ఎగ్జిట్ అయిపోయినా అంత ఏముండదు, ఏమున్నా కూడా అట్లయితేనే నేను కొంతవరకు పని చేసుకుంటాననే ఆలోచనతోనే కంటిన్యూ చేసిన, విరామం లేని యుద్ధం చేస్తూనే ఉన్నా. అంటే ఇది 3వ సంవత్సరం ఇది నేను నా యూట్యూబ్ స్టార్ట్ చేసి. పెద్దగా వ్యూవర్షిప్ లేదు, అదేవిధంగా సబ్స్క్రైబర్లు కూడా మేం లేదు. సక్సెస్ అయితే అవుతాం, లేదంటే మనకు ఒక అనుభవంగా మిగిలిపోతుంది అనే ఉద్దేశంతో ఒక మొబైల్ ఫస్ట్ చిన్న మొబైల్ తీసుకొని అప్లోడ్ చేసేటోని. తర్వాత మాత్రం కొంచెం పర్లేదు ఒక మొబైల్ అంటే కెమెరా మంచిగా ఉన్న మొబైల్తో కూడా నేను ప్రయత్నం చేసిన.
ఆ తర్వాత ఇంకా కొంచెం క్లారిటీ రావాలంటే ఒక కెమెరా తీసుకుందాం అనే ఆలోచనతోని, ఇక మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యసనం ఉంటుంది కదండి, అది మంచి అయితే బాగానే ఉంటుంది, చెడు అయితే అది వేరే అలవాటు అవుతుంది. కాబట్టి కెమెరా తీసుకుందాము, తీసుకొని అయితే అప్లోడ్ చేస్తా, సక్సెస్ అవుతామా అవుతాము, లేదంటే లేదు అనే ఉద్దేశంతోనే ఒకటి సోనీ ZV-E10. అప్పటి నుండి నేను కంటిన్యూగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత ఈ కెమెరా తీసుకున్న తర్వాత ఈ కెమెరా నుండి మనకు వైఫైతో తీసుకోవాలన్నా కూడా కష్టమయ్యేది. మనం అయ్యేది మామూలుగా మొబైల్కు వైఫైతో తీసుకుని మొబైల్లోనే మనం ఎడిట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఎందుకురా బాబు ఈ కెమెరా, ఎందుకురా బాబు అనిపించింది నాకు. ఎందుకంటే డైరెక్ట్ మొబైల్తోని మనం వీడియో తీసుకుంటే ఈజీగా మనం ఎడిట్ చేసుకోవచ్చు. అదే కెమెరా అయితే మనకి ఏంటంటే దాన్ని కంపల్సరీ వైఫైతోని చిన్న చిన్న వీడియోలు మాత్రమే తీసుకుంటుంది ఎక్కువ. మనం ఒక 4 నిమిషాల వీడియో తీసినామనుకో, అదేమవుతుందంటే మనం వైఫైతో తీసుకోవాలంటే చాలా టైం పట్టేది, కెమెరా హీట్ అయ్యేది, మొబైల్ కూడా హీట్ అయ్యేది. దానివల్ల ఏంటంటే మళ్ళీ తర్వాత ల్యాప్టాప్ తీసుకోవాలి. ఆ ల్యాప్టాప్ ఏంటంటే నాకు రెండు విధాలుగా పనిచేస్తానే ఉద్దేశంతోనే ఓ ల్యాప్టాప్ తీసుకున్నా. మనం దానికి ల్యాప్టాప్కు పంపించుకున్న తర్వాత ఎడిటింగ్ అనేది ఆ యాప్ ఒకటి ఇన్స్టాల్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని పెట్టుకునేటోడిని. ఈ సంవత్సరంలో ఈ యూట్యూబ్ ఛానల్ అనేది అయితే అంత పెద్దగా సక్సెస్ కాకుండా వీడియోలు మాత్రము అప్లోడ్ చేస్తూనే ఉన్నా. ఈ సంవత్సరంలో మన మైనస్లు మన ప్లస్లు అనేది మనం తెలుస్తూ ఉంటుంది కదా మనకు. అందులో భాగంగా మాత్రం కొన్ని మార్పులు చేసుకోవడానికి మాత్రము ఒక మంచి అవకాశం అన్నట్టుగా నేను భావించి 2025లకు అడుగుపెట్టినాం కాబట్టి 2025 సంవత్సరంలో మాత్రము కొంతవరకు మనం ఛానల్ గెయిన్ కానికి మన దగ్గర ఏమన్నా మైనస్లు ఉన్నా ప్లస్లు ఉన్నా కూడా మనం సెట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నా. చూద్దాము, మనం ఏదైతే మనం ప్రయత్నం చేస్తామో, అంటే మనం ఒక పని చేసినప్పుడు మనకు సపోర్ట్ అనేది ముఖ్యంగా ఫ్రెండ్స్ నుండి కానీ, లేకపోతే మనకు మన రిలేటివ్ నుండి కానీ, లేకపోతే మనకు పరిచయం ఉన్న వాళ్ళతోని కనుక సపోర్ట్ అనేది లేకపోతే చేసే పని అనేది మనం వదిలిపెడతా ఉంటాం. ఫస్ట్ మన పైన మనకు నమ్మకం ఉండి మనకు మనం సపోర్ట్ ఇచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్పలేను, కాకపోతే ఫెయిల్యూర్ అయితే కాము. నేను ఈ 2025 సంవత్సరంలో మాత్రం నేను మార్చుకోవాల్సినవి ఒక రెండు విషయాలంటే అవి ముఖ్యమైన ఏంటంటే నిర్మోహమాటంగా మాట్లాడడం మాత్రము అది నాకేదో ప్లస్ అవుతుంది అనుకున్నా కానీ చాలా మైనస్ అయిందండి. అది నేను ఏంటంటే వీళ్ళు మనోళ్ళే కదా, వాళ్ళు మనోళ్ళే కదా అని ఏదో కొంచెం సెంటిమెంట్ ఫుల్ అండి నేను, మనోళ్ళే కదా అని చెప్పేసి కొన్ని అనవసరమైన విషయాలలో నేను ఇన్వాల్వ్ అయ్యేది, అది నాకు చాలా మైనస్ అయింది. అది ఏంటంటే ముఖ్యంగా వీళ్ళు మనోళ్ళే కదా అని చెప్పేసి వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా నేను కొంచెం నొప్పించిన భావంతో వాళ్ళు అనుకొని చాలా వరకు నేను వాళ్ళకు ఒక అసలు నేను తెలియకుండానే మన మాటలు ఏంటంటే ఎదుటి వాళ్ళకు కొంచెం ఇబ్బంది కలిగించే విధంగా మనం మాట్లాడడం, అది నిజమైనా కానీ నిజమైన అబద్ధమైన నాకేం అవసరం, నా పని ఏదో నేను చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఎవరైనా ఇంటున్న చెత్తను తీసుకుపోయి డస్ట్బిన్లు ఎత్తారు, డస్ట్బిన్ల చెత్త తీసుకొచ్చి ఇంట్లో పోసుకునే ప్రయత్నం చేసిన నేను. అంటే ఏంటంటే అనవసరమైన విషయాలను నా మైండ్లో పెట్టుకోవడం, అది నాకు పెద్ద మైనస్ అయింది. నమ్మించి ఎవరైనా ఇబ్బంది పెట్టిందనుకో, మనం వాళ్ళకు కొంతవరకు వద్దురా బాబు అని చెప్పేసి దూరంగా ఉంటాం కదా. దూరంగా అంటే మన వల్ల మనకు వాళ్ళు డిస్టర్బ్ కావద్దు, మనం కూడా డిస్టర్బ్ చేయొద్దు, మనం డిస్టర్బ్ కావద్దు అనే ఉద్దేశంతో కొంచెం మనం పక్కకు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా ఆలోచన మన పరిస్థితులు ఏంటంటే వాళ్ళకు ఒక అహంకారం లాగా అనిపిస్తుంది. మన వర్క్ పైన మనం దృష్టి పెట్టకుండా అనవసరమైన చిన్న చిన్న విషయాలనే మనం ఏంటంటే డిస్టర్బ్ చేసుకోవడం జరిగి ఇబ్బందులకు గురైన పరిస్థితి ఉంటుంది. అనవసరమైంది ఏమవుతుంది, యూట్యూబ్ ఏదో ఛానల్ ఓపెన్ చేసుకొని నేను ఏదో ప్రయత్నం చేసుకొని వీడియోలు ఏదో చేస్తున్నా, ఏ వీళ్ళకి ఎందుకు సెట్ అవుతారా అన్నాడు. నేను ఎందుకు వాళ్ళతోని నన్ను ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నాను అనాల్సిన అవసరం ఏమున్నది? ఎక్కడైనా మనం కమిటీల సమూహంలో ఉన్నప్పుడు ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు. అక్కడ మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. ఇంకా ఏదో మనం డైరెక్ట్ అంటే ఎవరినో ఒకరిని నొప్పించినట్టు అయినప్పుడు మనం పోతూ ఉంటాం. ఎవరో ఏదో మనం కామెంట్ చేసిననుకో వదిలేయాలి. ఎన్నో మాట్లాడుతూ ఉంటారు, రోడ్డు పంట పోతా అంటే ఎందరో చేస్తూ ఉంటారు, వాళ్ళని ఎందుకు పట్టించుకోవాలి? ఈ సంవత్సరం, ఈ 2025 సంవత్సరం మాత్రం నిజంగానే మన పర్సనల్ లైఫ్కు మనకు మనం చేసే పనికి వాళ్ళు అడ్డొచ్చినప్పుడు మనం ఏదైనా మాట్లాడాలి. కానీ అనవసరం చిన్న చిన్న విషయాలకు కూడా మనం ఏంటంటే మనకు తొందరగా రెస్పాండ్ కావద్దు. నమ్మకంతో చేస్తే మాత్రం ఫెయిల్యూరు అవుతాం కావచ్చు, పడిపోతాం కావచ్చు, కానీ మళ్ళీ లేవడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనం భయపడుతూ సిగ్గుపడుతూ అవమానంగా ఫీల్ కావద్దు. ఖచ్చితంగా నిలదొక్కుని మనం ప్రయత్నం చేస్తే మాత్రం సక్సెస్ వెంటనే రాకపోయినా కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు మాత్రం అవకాశం ఉంటుంది. మన లైఫ్, మన జీవితం, కష్టపడి పనిచేద్దాం, అవకాశం ఉన్నప్పుడు అదే సక్సెస్ వస్తుంది. మనం చేయాల్సిన పని మాత్రము దృష్టి పెట్టి మనం చేస్తే మాత్రము ఖచ్చితంగా వెంటనే సక్సెస్ కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మాత్రం అది మనకు ఉపయోగపడుతుంది. అవకాశం ఉంటే మాత్రము మీరు ఈ సంవత్సరంలో మీరు అనుకున్న పనిని వాయిదా వేయకుండా, ఖచ్చితంగా వాయిదా వేయకుండా ఈ సంవత్సరం మనం చేయాలి. ఈ పని నా చేతుల్లోనే ఉన్నది, నేను నా సోమరితనంతోనూ లేకపోతే ఏదో రకంగా నేను పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నా, నేను ఈ విధంగా చేయాలి అనుకున్నప్పుడు మాత్రం దానిపైన దృష్టి పెట్టాలి. చిత్తశుద్ధితో మనం పనిచేస్తే మాత్రము ఏదో ఒక రోజు మాత్రం కంపల్సరీ సక్సెస్ అవుతాం అనేది నమ్మకం ఉన్నది. ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you. ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి పనులు ఏదున్నా పెండింగ్ వేయకుండా ఈ రోజే స్టార్ట్ చేసి ముందుకు పోతారని ఆశిస్తున్నా. Thank you అండి, thank you.